ఈవెన్ రైతులకి సంబంధించిన ట్రాక్టర్లు బ్రేక్ చేయించడానికి కూడా ఇవాళ పల్లెటూరుల నుంచి ఈ నియోజకవర్గంలో ఉన్న 70 గ్రామాల నుంచి కూడా ప్రతి ట్రాక్టర్ కూడా నున్న వెళ్ళాలి. అంటే ట్రాక్టర్ వెళ్ళడానికి 4 గంటలు పడుతుంది జర్నీ, ఎందుకంటే అవి 30-40 కన్నా స్పీడ్ వెళ్ళవు కాబట్టి. వాటికి కూడా సుమారుగా 2000 2500 ఖర్చు వస్తుంది. అంటే యావరేజ్ మీద 10,000 వాహనాలు జగ్గయ్యపేట నియోజకవర్గంలో ఉంటే ఇవాళ ఈ ఫిట్నెస్ చేయించుకోవడం కోసం విజయవాడ వెళ్ళాలి అని అంటే యావరేజ్ వచ్చి ఖర్చు 3,000 రూపాయలు వెహికల్ తీసుకున్నా కానీ 3 కోట్ల రూపాయలు సంవత్సరానికి జగ్గయ్యపేట నియోజకవర్గంలో ఉన్న వాహనాల మీద అదనపు భారం పడుతుంది అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేము దీన్ని తీవ్రంగా విభేదిస్తూ ఉన్నాం, వ్యతిరేకిస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఏదైతే ATS automated testing stations అని చెప్పి రాష్ట్రం మొత్తం మీద కూడా పెట్టారు. ఇది కేంద్ర ప్రభుత్వ విధానం అని చెప్పి చెబుతా ఉన్నారు. కానీ ఈ దేశంలో కేవలం 3 రాష్ట్రాల్లో మాత్రమే పెట్టారు దాన్ని, గుజరాత్, కర్ణాటక, రాజస్థాన్. అక్కడ కూడా ఫెయిల్యూర్ స్టోరీస్ ఇవి, ఎక్కడ కూడా సక్సెస్ అవ్వాల. మన పక్కన ఉన్న తెలంగాణలో కూడా లేదు అది. వాళ్ళు కూడా స్టడీ చేసి ఈ విధానం మన రాష్ట్రానికి మరి అనుకూలంగా లేదు, వ్యతిరేకంగా ఉంది. ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉన్న యజమానులు మొత్తం కూడా ఇబ్బంది పడతారు. మరీ ముఖ్యంగా సింగిల్ ఆపరేటర్స్ అయితే మాత్రం పూర్తిగా నష్టపోయే పరిస్థితి ఉంది. కాబట్టి మరి ఇప్పటికే గ్రీన్ ట్యాక్స్ ఒక పక్క విపరీతంగా పెంచారు. అలానే గ్రీన్ ట్యాక్స్ మీద వెహికల్కి రాష్ట్ర ప్రభుత్వం కూడా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా చెప్పారు, మేము గ్రీన్ ట్యాక్స్ని తగ్గిస్తామని చెప్పి చెబుతున్నారు. మరి ఒక 10 లక్షల కుటుంబాలు ఇవాళ ట్రాన్స్పోర్ట్ రంగం మీద ఆధారపడి ఉంటే ఎందుకు మీరు గ్రీన్ ట్యాక్స్ తగ్గించట్లేదని చెప్పి ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని మేము సూటిగా అడుగుతా ఉన్నాం. గ్రీన్ ట్యాక్స్ 3,000 నుంచి 30,000 వరకు తీసుకుంటా ఉన్నారు మీరు. కాబట్టి దాన్ని 3,000కే పరిమితం చేయండి. వాహనాల వయసుతో పని లేదు, వాహనాల బరువుతో పని లేదు. మీరు కేవలం ఒక 3,000 రూపాయలు ఫిక్స్ చేస్తే అది ట్రాన్స్పోర్ట్ రంగానికి ఊతమిచ్చినట్టు అవుతుంది. ఒక పక్క కిరాయిలు పెరగట్లా, గత 10 సంవత్సరాల క్రితం కిరాయిలు ఎలా ఉన్నాయో ఇవాళ కూడా కిరాయిలు అంతే ఉన్నాయి. మరొక పక్క డ్రైవర్ జీతభత్యాలు పెరిగినాయి, వెహికల్ మెయింటెనెన్స్లు పెరిగినాయి, మరి వెహికల్కి సంబంధించిన స్పేర్ పార్ట్లు రేట్లు పెరిగిపోయినాయి, టోల్ గేట్ రేట్లు పెరిగిపోయినాయి, ఆయిల్ రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి. అన్ని రకాలుగా కూడా ట్రాన్స్పోర్ట్ రంగం కుదేలయ్యే నేపథ్యంలో మళ్ళీ తగదనమ్మా అని చెప్పి మళ్ళీ మీరు ట్రాన్స్పోర్ట్ రంగానికి ఊతం ఇవ్వకపోగా ఫిట్నెస్ సర్టిఫికేట్లకి 90 కిలోమీటర్లు 100 కిలోమీటర్లు పొమ్మనమని రాష్ట్ర వ్యాప్తంగా ఇంతే, రాష్ట్ర వ్యాప్తంగా కూడా జిల్లా హెడ్ క్వార్టర్కి వెళ్ళమని చెప్పి చెప్తా ఉన్నారు. అంతకుముందు మాకు జగ్గయ్యపేట అయితే జగ్గయ్యపేట ఉండేది, నందిగామ ఉండేది, ఉమ్మడి కృష్ణా జిల్లాలో అయితే గుడివాడ ఉండేది, ఉయ్యూరు ఉండేది, అలానే బందరు ఉండేది, విజయవాడ ఉండేది. ఇవాళ ఇన్ని కేంద్రాలు కూడా రద్దు చేసి మీరు కేవలం ఒక్క దగ్గరికే ఈ వెహికల్స్ మొత్తం కూడా వెళ్ళండి అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇవాళ విజయవాడలో కేవలం నున్నలో 100 వెహికల్స్ మాత్రమే రోజు ఫిట్నెస్ చేస్తున్నారు. కానీ యావరేజ్ మీద రోజుకు 200 వాహనాలు చేసినా కానీ ఈ ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న వాహనాలని ఫిట్నెస్ చేయటం టైం సరిపోదు. అంటే చూడండి ఎంత విధానము లోపభూయిష్ట విధానాలు.
JTV, Voice of Jaggayyapeta.